Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మనోని చంపాలని చూసిన శైలేంద్రకు రిషిని తిరిగి తీసుకుని వచ్చి దేవయాని శైలేంద్రులకు దిమ్మ తిరిగి షాక్ ఇచ్చిన వస్తారా ఆనందంలో మహేంద్ర ఫనేంద్ర. ఇంతకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే శైలేంద్ర మనోని చంపాలని చెప్పేసి చూశాడా? మరి శైలేంద్ర మనోని చంపాలని చూస్తున్నాడు అని చెప్పేసి అసలు నిజాన్ని తెలుసుకుని వస్తారా? రిషిని ఎలా తిరిగి తీసుకుని వచ్చింది? మరి రిషికి గతం గుర్తొచ్చిందా? ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. దేవి అని శైలేంద్ర ఇద్దరు కూడా మనో గురించి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. అవును మమ్మీ, ఎలాగైనా సరే ముందు అసలు ఈ మనోగాడి అడ్డు తొలగించుకోవాలి, వాడిని కూడా చంపేసేయాలి అని చెప్పేసి శైలేంద్ర మనో మీద సీరియస్ అవుతూ దేవి అనితో మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు చూస్తే ఎలాగో ఆ రిషిగాడు లేడు కాబట్టి వస్తారా కూడా వెళ్ళిపోయింది. మరి కాలేజీ రిషికి సంబంధించిన ఆస్తి మొత్తాన్ని కూడా ఈ మనోగాడి దగ్గరుండి మరి చూసుకుంటే మన మరి మన పరిస్థితి ఏమవుతుంది? అప్పుడు నేను అనుకున్నా నా కల ఎప్పటికీ కూడా నెరవేరదు, ఈ కాలేజ్కి నేను ఎండీని అవ్వలేను, ఈ ప్లేస్లో తిరిగి మనో వస్తాడమ్మా, ఇప్పుడు నేనేం చేయాలి? ఎలాగైనా సరే ముందు ఆ మనోని తొలగించుకోవాలి, మనోగాన్ని కూడా దూరం చేసేస్తాను, ఎందుకంటే రిషిని ఎలాగో దూరం చేశానో వాడిని కూడా అలానే అడ్డు తొలగించుకుంటాను. మమ్మీ నేను ఒక నిర్ణయానికి వచ్చాను, అదేంటో నీకు తెలుసా అని చెప్పేసి శైలేంద్ర అనడంతో ఏంట్రా నిర్ణయం అని చెప్పేసి దేవి అని అయితే శైలేంద్రని అడుగుతుంది. వసుధార ఎలాగో వెళ్ళిపోయింది కాబట్టి వసుధార తిరిగి వచ్చేలేపు మనోని నేను చంపేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాను మమ్మీ అని చెప్పేసి శైలేంద్ర చెప్పడంతో దేవి అని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. శైలేంద్ర, నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావురా? నువ్వు ఇలా తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వెళ్తే ఏదో ఒక రోజున మీ డాడీకి మనం అడ్డంగా దొరికిపోతాము, అప్పుడు మనం మనమే జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. సంబంధించిన ఏదైనా క్లూస్ గనక బయటపడి ఒకవేళ మీ నాన్నగారికి ఏమన్నా దొరికాయి అంటే ఇక మన జీవితాలు అంతే. నువ్వు భయపడవద్దు, నన్ను కూడా భయపెట్టొద్దు, ఎందుకంటే మన గురించి సాక్ష్యాధారాలన్నీ కూడా నాన్నకి తెలిసే అవకాశమే లేదు. ఒకప్పుడు రిషిని మనమే మాయం చేశామని చెప్పేసి ఎవరికైనా తెలిసిందా? తెలియలేదు కదా. చూడు, ఆ వసుధారాన్ని కూడా మాయం చేసేసాను, తనని అడ్డు కూడా తొలగించుకున్నాను, చంపాలని కూడా రౌడీలను పంపించాను, కానీ ఈ విషయం ఎవరికైనా తెలిసిందా? తెలియలేదు కదా. కాబట్టి ఇప్పుడు మనోగాడు అడ్డు కూడా తొలగించుకుందాం. ఇక మనో విషయంలో కూడా ఎవరికి కూడా అనుమానం వచ్చే అవకాశమే లేదు. మనోగడు కనుక చనిపోతే ఇక మనకు అసలు ఎలాంటి సమస్యలు ఉండవు. ఇక మహేంద్ర బాబాయ్ గురించి అంటావా, ఆయన ఎలాగో కొడుకుపోయిన బాధలో ఉన్నాడు, కోడలు కూడా వెళ్ళిపోయింది. ఇక చివరాఖరికి నన్నే ఆ ఎండి పదవిలో కూర్చోబెట్టే అవకాశం ఉంటుంది. ఆమె ఎలాగో మన జోలికి రాడు కాబట్టి ఇక మన పని మనం చేసుకోవచ్చు మమ్మీ. ఇప్పుడున్న మెయిన్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఒకప్పుడు రిషితో, తర్వాత వస్తారాతో, ఇక ఇప్పుడుందల్లా ఆ మనోగాడితోనే. మనోగాడు అడ్డు తొలగించుకున్నామంటే మనకు అసలు ఎలాంటి సమస్యలు ఉండవు. ఎందుకు ఆలోచిస్తున్నావు మమ్మీ? ఒకసారి నా ప్లాన్ విన్నావు కదా, నువ్వే ఆలోచించని చెప్పేసి శైలేంద్ర అనడంతో సరేరా నీ ఇష్టం అని చెప్పేసి అంటుంది దేవయాని. తర్వాత శైలేంద్ర అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు కనుక చూసుకున్నట్లయితే స్పృహలో లేకుండా అలా పడిపోయిన వస్తారకైతే సడన్ గా స్పృహ అయితే వస్తుంది. బయటకు వచ్చి చూస్తుంది, రిషిని వెతుక్కుంటూ ఉంటుంది. ఈ లోపల రిషి వాళ్ళ నానమ్మ అయితే అక్కడ ఉంటుంది.
ఇక వస్తారని చూసి అమ్మ స్పృహ వచ్చిందా, ఇప్పుడు ఎలా ఉంది, బానే ఉందా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది వస్తారని. మనం అసలేం మాట్లాడుతున్నా, మా మనవడు రంగాన్ని పట్టుకుని నువ్వేంటి మీ రిషి సార్ అని చెప్పేసి అంటున్నావేంటి, ఎవరు నువ్వు అని చెప్పేసి అడిగేసరికి ఇక అప్పుడు వస్తారా ఆయన నా భర్త రిషి సార్ అని చెప్పేసి అంటుంది వస్తారా. ఒకసారిగా ఆవిడైతే షాక్ అయిపోతుంది. మనవడు రంగా అని చెప్పేసి అంటుంది. చూడండి, ఒకవేళ మీరు పొరపాటు పడి ఉండొచ్చు కానీ నా రిషి సార్ విషయంలో నేను ఎప్పటికీ కూడా పొరపాటు పడను. బంధానికి మీరు పరీక్షలు పెట్టవద్దు, ఆయన ఖచ్చితంగా నా రిషి సారే. ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు, నా దగ్గర నుంచి మీరు అసలు ఏదో విషయాన్ని దాచిపెడుతున్నారని నాకు బాగా అర్థమవుతుందని చెప్పేసి అంటుంది వస్తారా. కాకపోతే మీరు మాత్రం ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి, ఆయన మా రిషి సారే. మా రిషి సార్ లేకపోవడం వల్ల అక్కడ మా ఇంట్లో ఎన్నో సమస్యలు వస్తున్నాయి. రిషి సార్ని తీసుకుని వెళ్తేనే తప్ప ఆ సమస్యలకు పరిష్కారం ఉండదు, మా జీవితాలకు విలువ ఉండదు. దయచేసి మా పరిస్థితిని అర్థం చేసుకోనని చెప్పేసి అంటూ ఆవిడనైతే ఎంతగానో బ్రతంలాడుతూ ఉంటుంది వస్తారా. అయితే కావాలంటే నా రిషి సార్ ఫొటోస్ చూపిస్తానని చెప్పేసి అంటూ తన ఫోన్లో ఉన్న రిషికి సంబంధించిన ఫొటోస్ అన్ని కూడా చూపిస్తుంది వస్తారా. ఆ ఫొటోస్ అన్ని చూసా పెద్ద ఆవిడ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అండి మీరు నమ్మినా నమ్మకపోయినా ఆయన నా భర్త రిషి సార్ అని చెప్పేసి అంటుంది వస్తారా. కోసం ఆయన తండ్రి మా మహేంద్ర మావయ్య ఎంతగానో పరితపించిపోతున్నారు. రీసెంట్ గానే ఆయన తల్లి గారు మా అత్తగారు కూడా చనిపోయారు. ఒకసారి మీరు ఆలోచించండి, భార్య చనిపోయిందని చెప్పేసి ఎంతగానో కృంగిపోయాడు. అలానే ఇప్పుడు కొడుకు కూడా దూరం అయ్యేసరికి మా మహేంద్ర మావయ్య చాలా బాధలో ఉన్నారు. నిజాన్ని చెప్పండి, ఇప్పుడు చూస్తే కళ్ళ ముందు ఉన్న రిషి సార్ని మీ రిషి సార్ కాదు మా రంగా అని చెప్పేసి ఎందుకు అబద్ధం ఆడుతున్నారు? రిషి సార్ని ఎలాగైనా సరే తిరిగి తీసుకుని వస్తాను అని చెప్పేసి మా మామయ్య గారికి మాట ఇచ్చాను. ఇప్పుడు చూస్తేనేమో నా కళ్ళ ముందున్న రిషిని మీరు రిషి సార్ కాదు అని చెప్పేసి అంటున్నారు. ఏం జరుగుతుందో నాకు తెలియడం లేదు, మీరు నిజాన్ని దాచిపెడుతున్నట్లు నాకు అనిపిస్తుంది, ముందు ఆ నిజాన్ని చెప్పండి అని చెప్పేసి వసులావణ్ణి అయితే అడుగుతూ ఉంటుంది. సరేనమ్మా, కుటుంబం బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు కాబట్టి నువ్వు నీ కుటుంబం కోసం ఎంతగానో బాధపడుతున్నావు, అందుకే నేను నిజాన్ని చెప్తాను. రంగా రూపంలో ఉన్న ఇతను మా రంగా కాదమ్మా. ఒక రోజున ఇతను చాలా దెబ్బలతో పడిపోయి ఉన్నాడు. అయ్యో ఇతనికి అసలు ఏమై ఉంటుంది, చాలా ప్రమాదం జరిగింది అని చెప్పేసి మేము వెంటనే అతన్ని హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్ళాము. ఇక డాక్టర్ అయితే అతన్ని చెకప్ చేశారు. రిషిని పరీక్షించిన ఆ డాక్టర్ అయితే ఇతనికి తన గతం అసలు ఏమీ గుర్తులేదు, ఇతనిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పేసి ఆ డాక్టర్ చెప్పడంతో ఇక అప్పటి నుంచి మేము మా రంగాగా మేము మా దగ్గర అతన్ని ఉంచుకొని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వస్తున్నాము. ఇప్పటితో వాడు మాకు చాలా దగ్గరైపోయాడు. అందుకేనమ్మా నువ్వు రాగానే రిషి సార్ అని చెప్పేసి అనగానే మాకు భయం వేసింది, ఎక్కడ నువ్వు నిజాన్ని తెలుసుకొని అతన్ని మా నుంచి దూరం చేసి తీసుకొని వెళ్ళిపోతావు అని చెప్పేసి నీకు చెప్పకుండా ఉన్నాను. అంటే ఆయన నిజంగానే నా రిషి సార్ కదా, చెప్పాను కదండి నా ప్రేమ ఎప్పటికీ గెలుస్తుందని, నేను ఖచ్చితంగా నా రిషి సార్ని నేను గుర్తుపట్టగలను. ఇక అప్పుడే కూడా రంగా రూపంలో ఉన్న రిషి అయితే అక్కడికి రావడం జరుగుతుంది. ఇక రంగను చూసిన ముసలావిడ అయితే జరిగిన మొత్తం అసలు రిషి తాలూకా గత జ్ఞాపకాలన్నీ కూడా అతనికైతే గుర్తు చేస్తుంది, ఫొటోస్ అన్ని కూడా చూపిస్తుంది. నువ్వు దెబ్బలతో పడి ఉండి మాకు కనిపించావు, అప్పటి నుంచి నువ్వు మా రంగాగానే మా దగ్గర ఉంటున్నావు. ఈ వసుధార తన కుటుంబం గురించి చెప్తుంటే నీ గురించి నేను నిజాన్ని దాచిపెట్టలేకపోయాను, అందుకే అసలు నిజాన్ని బయట పెట్టవలసిన పరిస్థితి వచ్చింది. నన్ను క్షమించు రంగా, ఇన్నాళ్ళు నీ కూడా అబద్ధం చెప్పినందుకు నన్ను క్షమించు, నిజాన్ని దాచిపెట్టాను.
అంటూ జరిగింది మొత్తం కూడా ఆ బామ్మ చెప్పేసరికి ఇక రిషి అయితే చాలా ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతాడు. అసలు ఏమీ గుర్తులేదు బామ్మ, అసలు నాకు అసలు ఏమీ గుర్తుకు రావడం లేదని చెప్పేసి అంటూ రిషి అయితే చాలా బాధపడతాడు. వెంటనే వస్తారా, ఇదిగోండి మీరు ఏమీ ఆలోచించకండి, అంతా మీకు గుర్తు రావాల్సిన అవసరం లేదు, ఒకసారి ఫోటో చూడండి మీకే తెలుస్తుంది అని అంటూ వసుధారాకి అలాగైనా రిషికి ఇద్దరికి పెళ్లి జరిగిన ఆ ఫోటోని అయితే చూపిస్తుంది. అక్కడికి తిరిగి రావాలి, మీరు అక్కడికి వచ్చి మీ అన్నయ్య అయిన శైలేంద్ర చేసే ప్రతి నాటకానికి కూడా మీరు ఫుల్ స్టాప్ పెట్టాలి. అక్కడ ఒకళ్ళే మావయ్య గారు ఉన్నారు, మీరు మనం ఇద్దరం లేకపోయేసరికి మావయ్య గారు ఎలా ఉంటున్నారో మనం అసలు అక్కడికి వెళ్ళాలి రిషి సార్ అని అంటూ వస్తారైతే రిషి తాలూకా గతం మొత్తాన్ని కూడా గుర్తు చేస్తుంది. ఇక నిదానంగా రిషి అయితే గతాన్ని గుర్తు తెచ్చుకునే ప్రయత్నం చేస్తాడు. వస్తారా తన భార్య అని చెప్పేసి నిదానంగా అంగీకరిస్తాడు. తిరిగి వస్తారతో వెళ్ళడానికి నిర్ణయించుకుంటాడు రిషి అయితే. ఆ విధంగా రిషికి గతాన్ని గుర్తు చేసి నిదానంగా రిషిని అయితే హాస్పిటల్ నుంచి ఆ ఇంట్లో వాళ్ళందరికీ కూడా నచ్చ చెప్పి వస్తారైతే రిషిని అయితే తిరిగి మళ్ళీ డిబిఎస్టీ కాలేజ్కి తీసుకొస్తుంది. ఈ లోపల ఉన్న కాలేజీలో అయితే శైలేంద్ర అయితే మనుని అడ్డు తొలగించుకోవాలని డిబిఎస్టీ కాలేజ్ ఎండి పదవిలో తను కూర్చోవాలి అని చెప్పేసి పగడ్బందీగా గట్టి ప్లానే వేస్తాడు. ఇంతలో వసుధార రిషిని తిరిగి తీసుకుని రావడంతో రిషిని చూసిన శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. దేవి అని అయితే స్టన్ అయిపోతుంది. ఇక వెంటనే శైలేంద్ర అయితే మమ్మీ ఆ రిషి ఇక్కడ తిరిగి వచ్చేసాడు, ఇప్పుడు మన పరిస్థితి ఏంటి అని చెప్పేసి అంటూ రిషి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అక్కడికి వచ్చిన రిషి అయితే శైలేంద్ర దగ్గరికి వెళ్ళి శైలేంద్ర చంప పగలగొడతాడు. నువ్వెప్పటికీ మారవా అన్నయ్య, ఇలానే ఉంటావా అని చెప్పేసి అంటూ దేవి అని శైలేంద్రకు దిమ్మ తిరిగి షాక్ ఇస్తాడు రిషి అయితే. రిషి తిరిగి రావడంతో రిషిని చూసిన మహేంద్ర అలానే ఫనేంద్ర ఆనందానికి అవధులే ఉండవు. ఇదంతా చూసిన వస్తారా చాలా సంతోషిస్తుంది. మీరు చూస్తారా ఫ్రెండ్స్, రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా అయితే జరగబోతుంది. ఇలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్లు వేసి మీ అభిప్రాయం తెలియజేయండి. ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరగబోతుంది కనుక మీరు డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.